వరదల సమయంలో నది కోతకు గురవుతున్న లంక భూముల రక్షించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని నేడు జరిగిన శాసనసభ సమావేశంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు కోరారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ భారీ వరదలు వచ్చినప్పుడు ధవళేశ్వరం ఆనకట్ట దిగువన కొత్తపేట నియోజకవర్గంలో వశిష్ఠ నది ఎడమగట్టు, గౌతమి నది కుడి ఎడమగట్టు కోతకు గురై సారవంతమైన భూములు కొట్టుకుపోతున్నాయని అన్నారు. ముఖ్యంగా కొత్తపేట నియోజకవర్గంలో బడుగువానిలంక, కొమరాజులంక, వానపల్లి లంక, సత్యమ్మలంక, పులిదిండి, పోలవరం, గోపాలపురం గ్రామంలో సారవంతమైన భూములు కోతకు గురై కొబ్బరి చెట్టు కూడా కొట్టుకుపోతున్నాయి సభలోని వివరించారు. శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు ద్వారా జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారించి విపత్తు నిర్వహణ నిధుల ద్వారా నది తీరానికి గ్రోవిన్స్ నిర్మాణం చేయాలని కోరారు. గ్రోవిన్స్ నిర్మాణం చేపట్టడం వల్ల వరదల సమయంలో లంక భూములు కోతకు గురవకుండా ఉండడం వల్ల అనేక మంది రైతులు భూములు కోల్పోకుండా ఉంటారని, కావున ఈ విషయంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని సత్యానందరావు పేర్కొన్నారు.